హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MSR dairy. Friends, ఈరోజు అయితే మన పెంట అయితే కొట్టిస్తున్నాము చూడండి. గత 3-4 సంవత్సరాల నుంచి అయితే మనకైతే పెంట అయితే వేరే వాళ్ళకి అమ్మేది అనమాట. సో 4000 ట్రిప్ అట్లా అమ్మేది. సో ఈసారి ఏంటంటే అమ్మట్లేము, మన చిలకలే పోస్తున్నాం అనమాట. మన పెంటకు ఎందుకంటే గిరాకీ ఎక్కువ ఉండదు, డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర వేస్టేజ్ ఉండదు అనమాట. పెంటలో వేస్టేజ్ అంటే ఆ చెత్త ఎక్కువ ఉండదు, చెత్త గడ్డి అనేది ఎక్కువ ఉండదు అనమాట. మామూలుగా ఒక రెండు బర్రెలు కానీ ఆవుల దగ్గర కానీ మన గడ్డి తొక్కినాక వేస్ట్ గడ్డి కూడా దాంట్లో పడేస్తారు కదా, మనదైతే అట్లా ఉండదు అనమాట. ఎందుకంటే మన తిన్న కాడికి మన బర్రెలు అనేది నీట్గా తినేస్తాయి కాబట్టి. అయినా మనం ఎందుకంటే వరిగడ్డి కూడా తక్కువ వేస్తాం, పచ్చిగడ్డి ఎక్కువ వేస్తాం కదా. సో పచ్చిగడ్డి ఎక్కువ వేసి కట్ చేసేస్తాం కాబట్టి అది నీట్గా ఉన్న కాడ తింటారనమాట. వేస్టేజ్గా ఒకవేళ వేస్టేజ్ అయినా కూడా కొంచెం మిగిలినా కూడా ఏంటంటే చిన్న చిన్నగా ఉంటుంది కాబట్టి దాంట్లో కుళ్ళిపోయి ఎరువు అవుతుంది అనమాట. అందుకే మన దానికైతే డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఈసారి అయితే మనం అమ్మలేదు, మొత్తం పెంట మనమే పోసుకుంటున్నాం. మనకు చిలకలు అయితే మనకు ఒక 15 ట్రిప్పులంతా చిలకల పోసుకుందామని చూస్తున్నాను అనమాట. ఒక 15 ట్రిప్పులు అయితే మన చిలకలు అయితే పోస్తున్నాను అనమాట. సో అందుకే ఒకసారి మీకు కూడా వీడియో చూపించాలని చూపిస్తున్నాను అనమాట ఇది. సో మనకు రెగ్యులర్గా వచ్చే వాళ్ళు అనమాట వీళ్ళంతా, ట్రాక్టర్లు కానీ జేసీబీ కానీ అంతా రెగ్యులర్గా వచ్చే వాళ్ళే మనకైతే. సో ట్రాక్టర్కి వచ్చేసి మనం 700 రూపాయలు అయితే ఇచ్చినాము. జేసీబీ అయితే నేను మాట్లాడలేదు, బాపు మాట్లాడాను అనమాట. జేసీబీకి 500 ఏమన్నారు, నేనైతే మాట్లాడలేదు. సో మొత్తానికైతే మనమైతే 15 ట్రిప్పులు అయితే మన బైక్ అయితే పోసినాము. సో ఇంకొక 5 ట్రిప్పులు అంతా మిగులుతున్నట్టుంది. ఆ మిగిలింది కూడా ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ ఒక 2-3 నెలల తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు ఎవరైనా అడిగితే ఇద్దామని ఆలోచనతో ఉన్నాను అనమాట. సో మనకైతే 15 ట్రిప్పుల వరకు అయితే చిలకల పోసుకున్నాము. ఆ చిలకల పోసింది కూడా చూపిస్తాను నేను. అలాగే మనకు ఏంటంటే ఈ ఇంకా ఈసారి ఏంటంటే పెంట ఎక్కువ వేస్టేజ్ ఎక్కువ అయింది. వేస్టేజ్ అంటే I mean ఆ వాటర్లో మిక్స్ అయ్యి మనకు ఆ గుంట వేస్టేజ్ వాటర్ గుంట ఉంటుంది కండి, దాంట్లో ఎక్కువ పోయింది ఈసారి. ఇంకా ఏంటంటే ఇప్పుడు మన వర్కర్స్ ఎక్కువ ఏంటంటే కడిగేటప్పుడు పెట్టినప్పుడు పెంటను ఏం చేస్తారంటే వాటర్ కొట్టేస్తే మొత్తం అందులోకి వెళ్ళిపోయింది అనమాట. అందుకే మనకి ఈసారి కొంచెం పెంట తక్కువ అయింది నాకు తెలిసి. అర్థమవుతుంది మాకు ఇక్కడ ఏంటంటే వీడియో చూస్తే మీకు అర్థం కాకపోవచ్చు కానీ.
పట్టగట్టి 2 ఎకరాలు తలకు 5,000.
5, 20, 16, 20,000 పెట్టుకోవాలని ఇక. ఈ 4,000 2 ఎకరాలు లక్ష రూపాయలు.
ఆ గుంట చూడండి, ఇదివరకు గుంట ఉందన్నమాట. అదంతా పెంట గుంట అదంతా. ఇక్కడ జేసీబీ ఉన్నంత వరకు ఇంకా ఉంటుంది. సో మొత్తానికి ఏంటంటే మనకు 15 ట్రిప్లు అయితే చిలకల పోసినాం చూడండి. ఈ చిలకల పోసేది కూడా ఒక్కొక్క ట్రిప్ ఏం చేసామంటే రెండు రెండు చోట్ల పడేటట్టుగా అయితే పోసుకున్నాము మనము. సో ఈసారి మనకు మొత్తంకి ఇంకొక 5-6 ట్రిప్పులు అయితే ఇంకా ఉంది, పెంట ఉంది. సో దాని దండకు ఇంకా ఒక 2-3 నెలల వరకు చూసుకొని వేరే వాళ్ళకి అమ్ముదామని చూస్తున్నాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో కాండి. మన వీడియోస్ చూస్తున్నందుకు ధన్యవాదాలు.